ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు వచ్చే సీట్ల మీద రేపు ఒక నలభై ఐదో యాభైయో వస్తే గనక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కాపు సామాజిక వర్గ ఓట్లు షిఫ్ట్ అవుతాయి.
హ్మ్.
అంత ఇచ్చే పరిస్థితుల్లో లేకపోతే ముప్పై నలభై శాతం షిఫ్ట్ అవ్వడం మాత్రమే సాధ్యమవుతుంది అక్కడ.
హ్మ్.
రెండవది భారతీయ జనతా పార్టీ ఓటు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి హార్డ్ కోర్ ఫ్యాన్స్ అంతా కూడా అంటే నాకు తెలిసి ఎంత ఇదిగా ఉంటుందంటే ఎవరో తెలియని కూడా తెలియదు. నాకు బాగా గుర్తు, మా నాయనమ్మ చెల్లెలు ఉండేది విజయవాడలో. ఆవిడ యాక్చువల్గా ఈ బీడీలు కుట్టడాలు, బీడీలు కట్టడాలు, చుట్టడాలు, తర్వాత ఈ స్వీట్ షాపుల్లో అదే మన ఈ పంచదార రేకులని ఇట్లాంటివి ప్యాకెట్లో వేసి ప్యాక్ చేయటము, ఇస్త్రాకులు కొట్టడం ఇట్లాంటివి చేసేది.
హ్మ్. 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 చుట్టడాలు. హ్మ్. ఆ! పోతనే అదే. ఆ!
వాళ్ళు భర్త ఏమో ఇటు మన ఇవి ఉంటాయి చూడండి, వే బ్రిడ్జిల దగ్గర పనిచేయడం, మా తాతయ్య అట్లా చేసేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మా నాయనమ్మ చెల్లెలు వాళ్ళ భర్త కూడా మా తాతయ్య అవుతారు కదా, మా నాయనమ్మ చిన్న నాయనమ్మ అవుతారు.
హుహు. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళది ఆవిడ అక్కడ విజయవాడలో ఆంజనేయ వాగు సెంటర్లో ఉండేవాళ్ళు, కొండపైన ఉంటుండేవాళ్ళు. ఓ రోజు నేను డిగ్రీ అయిపోయి ఈనాళ్ళు చేస్తున్నప్పుడు అనుకుంటా, నడుచుకుంటూ వెళ్తుంటే ఎరాసాయి అని వచ్చింది. ఏంటని చూస్తే చేతిలో జెండా ఊపుతుంది, బీజేపీ జెండా, దాని మీద ఆవిడ ఫోటో ఉంది
హ్మ్. ఆహా! హ్మ్. జెండా మీద.
ఆ జెండా మీద.
హ్మ్.
నువ్వేంటి ఇదేంటి అంటే నన్ను ఏదో ఇది చూడరా ఇది ఇట్లాగని ఇచ్చింది.
హ్మ్.
అదేంటంటే పాంప్లెట్. ఆవిడకి కార్పొరేటర్ అట, కార్పొరేటర్ అభ్యర్థి ఆవిడ పెట్టేశారు.
ఆహా! కార్పొరేట్ అభ్యర్థిగా ఆవిడని పెట్టేసారు. హ్మ్.
మేము ఉండే ఏరియాలోనే కార్పొరేటర్ అభ్యర్థి ఆవిడ.
ఆ!
ఎట్లా నీకు అసలు నువ్వు బీజేపీ అంటే ఏందో తెలవదు, నీకెవరు ఇచ్చారు టికెట్ అని అడిగా.
హ్మ్.
ఆర్ఎస్ఎస్ ఏందో తెలవదు, బీజేపీ ఏందో తెలవదు.